కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి పొత్తు ధర్మం పాటించాలని పీఏసీ చైర్మన్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గుడిచెర్ల వద్ద సోమవారం నాడు జరిగిన సన్నాహక సమావేశంలో మనోహర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
వెళ్ళాడు, డిఎస్పి వెళ్ళారు. వెళ్ళి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇచ్చిన పర్మిషన్ మీరు తిప్పి వాపసు తీసుకోండి, లేకపోతే మేము మిమ్మల్ని ఇబ్బంది పెడతామని చెప్పారు. నిజంగానే ఇబ్బంది పెట్టారు కూడా. చూశారు మీరు అందరు ఇప్పటంలో ఏ విధంగా అంత చిన్న గ్రామంలో నూట ఇరవై అడుగుల రోడ్ వేయడం ఏంటండి, అసలు ఎక్కడ విన్నామా? బిల్డింగ్లు కూల్చేశారు, గోడలు కూల్చారు. ఆ విధంగా కక్ష సాధింపులు ఆ రోజున మీ అందరు చూశారు. ఇక్కడ కూడా నాకు బాగా గుర్తు, బుజ్జి గారు చాలా సందర్భాల్లో మన జన సైనికుల్ని ఇక్కడ పెట్టిన ఇబ్బందులు, కేసులు, మత్స్యకార గ్రామాల్లో చాలామంది మన మిత్రులు వచ్చి ఎంతో ఆవేదనతో చెప్పేవాళ్ళు. బర్త్డే చేసినా కేసులు పెట్టారా? ఓకే. ఇవన్నీ అంటే ఇవన్నీ నేను ఎందుకు గుర్తు చేస్తున్నానంటే చాలా చక్కగా బొలిశెట్టి శ్రీను గారు ఇందాక చెప్పారు, పదవుల గురించి చేసిన ప్రయాణం కాదు ఇది. నేను ప్రతి మీటింగ్లో ఈ అంశం అంటున్నాను. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించినప్పుడు ఆయన కోరుకుంది, ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు మన ప్రజలకి మేలు జరగాలి, నాయకత్వం ఇట్లా వదిలేస్తే మన ప్రజల్ని ఏమైపోతారు, రెండు రాష్ట్రాలుగా మనల్ని విడగొట్టి తెలుగు జాతి మధ్యన చిచ్చు పెట్టి మనం కోల్పోతున్నాం అనే భావన అర్థం చేసుకునే విధంగా ప్రజలు నిలబడాలనే తపనతోటి ఆయన ఆ రోజు పార్టీ పెట్టారు. ఇబ్బంది పెట్టారు, అవమానాలు గురి చేశారు. ఆ రోజుల్లో అంత సోషల్ మీడియా లేదు, ఇప్పుడైతే భయంకరంగా ఉంది సోషల్ మీడియా. గత ఐదు సంవత్సరాల్లో కేవలం మన పైన, ప్రతిపక్షాల పార్టీల పైన వైఎస్ఆర్సీపీ పార్టీ మూడు వందల మందిని జీతాలు ఇచ్చి ప్రతిరోజు దుష్ప్రచారం చేసేవాళ్ళు. వ్యవస్థల్ని వాళ్ళ జీవ సంస్థలుగా మార్చుకున్నారు. ఊహించని విధంగా రాష్ట్రాన్ని చిన్న భిన్నం చేసి ఎక్కడ చూసినా కేసులు పెట్టి ఇంట్లోంచి బయటికి రావాలంటే ఇబ్బంది పడే పరిస్థితి తీసుకొచ్చారు. అసలు ఎక్కడైనా చూసామా ఒక ముఖ్యమంత్రి వెళ్తుంటే పరదాలు కట్టేవాళ్ళు రోడ్ల మీద? మనుషుల్ని కలవాలి, నువ్వు ఒక పాలకుడిగా నువ్వు చేసే కార్యక్రమాలు ధైర్యంగా చెప్పుకోవాలి. గుంతలు పూడ్చడానికి మనం ఆ రోజు గుడ్ మార్నింగ్ సీఎం సార్ అనే కార్యక్రమం చేస్తే ఎంతమందిని ఇబ్బంది పెట్టారు మన జన సైనికుల్ని. ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతుల కోసం ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బులు ఐదు కోట్ల రూపాయలు విరాళం ఇచ్చి మన జన సైనికులు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఆ రోజు ఆ కార్యక్రమాన్ని బలోపరిస్తే ప్రతి జిల్లాలో మనం పర్యటించి దాదాపు పన్నెండు వందల పద్నాలుగు వందల మందికి మనం లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సాయం జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా మనం అందించాం. ఏ రాజకీయ పార్టీ చేసిన కార్యక్రమం చెప్పండి? ఎవరైనా నిలబడ్డారా? ఎవరైనా ఆలోచించారా అట్లా?
మనకి వేరే పార్టీలకి తేడా ఏంటంటే మీరందరూ మీరిచ్చే అభిమానం, మీరిచ్చే బలం, అండ, ఒక నమ్మకంతో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం చూసి ఆ సిద్ధాంతాలకి మీరు కూడా కట్టుబడి ఉండి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా కూడా మీరు ఏ విధంగా ప్రయాణం చేశారో అది నిజంగా ఊహించుకోలేము.
మన పాయకరావుపేట నియోజకవర్గం మెగా ఫ్యామిలీ అడ్డా అని చెప్పి మరొక్కసారి నిరూపించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. సార్, ఈ సభలో మాట్లాడొచ్చో లేదో తెలియదు కానీ చిన్న విషయం మాట్లాడుతున్నారు మా నియోజకవర్గం గురించి. ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన అనిత గారు మమ్మల్ని మా నియోజకవర్గంలో మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు సార్. కాకపోతే కింద కేడరు మనం కూడా కొంచెం సమన్వయపరచాలని మీరు ఏ పథకాలు వచ్చినా ఏది వచ్చినా కొంచెం సమన్వయం చేసుకుని ముందుకు తీసుకెళ్లాలని మీరు ఒక్కసారి, ఆవిడైతే బాగానే చేసుకుంటుందండి మినిస్టర్ గారు, కింద కేడర్ కొంచెం ఇబ్బంది పెడుతున్నారు కొన్ని గ్రామాల్లోని, వాళ్ళందరినీ కూడా సమన్వయపరిచి ఆ ఒక్క విషయం మీరు మాట్లాడి మనందరూ కూడా రేపు రాబోయే పద్నాలుగో తారీఖుని సభను విజయవంతం చేద్దామా? చేద్దామా? జై జనసేన, జై జనసేన.